ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం తులారాశి వారికి జరగబోయేది ఇదే. ఈ విషయం మీ ఇంట్లో తెలిస్తే మిమ్మల్ని నిలదీయడం గ్యారంటీ. మరి ఇంతకీ అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం నాడు తులరాశిలో జన్మించిన జాతకుల జీవితంలో ఏం జరగబోతుంది, అసలు ఈ యొక్క విషయం అనేది మీ ఇంట్లో ఏ విధంగా తెలుస్తుంది, దానివల్ల మిమ్మల్ని ఎందుకు నిలదీస్తారు, అసలు ఇంతకు ఆ విషయం ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా అక్టోబర్ పదమూడవ తేదీన గ్రహ
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
సంచారం మీకు ఏ విధంగా ఉందో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాకుమారుడిగా బుధ గ్రహాన్ని చెప్తారు. బుధుడు తెలివితేటలు, జ్ఞానం, కమ్యూనికేషన్కు ప్రతీకగా భావించే గ్రహం. బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభారత నక్షత్రంలోకి సంచారం కారణంగా తులారాశి వారికి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. మీరు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చండి తులరాశి వారు. ఇప్పటికి కూడా నానా రకాల బాధలు పడుతూ ఆర్థికంగా చితికిపోయి ఒక్కోసారి తినడానికి తిండి లేక అదేవిధంగా అనారోగ్యం పాలయ్యి చాలామంది ఇప్పటికీ బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారు. కానీ అక్టోబర్ పదమూడో తేదీ నుంచి కూడా మీకు అదృష్ట గడులు స్టార్ట్ కాబోతున్నాయి. ఆ పరమేశ్వరుడి యొక్క కృపా కటాక్షలు మీపై ఉండబోతున్నాయి. అవునండి, దీనివల్ల ఏంటి అంటే బుధ సంచారం కారణంగా తులరాశి జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో తులరాశి వారి జీవితంలో సానుకూల ఫలితాలను పొందుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది చాలా కలిసి వస్తుంది. ఆదాయంలో పెరుగుదల అనేది ఉంటుంది. కెరియర్లో ప్రమోషన్కు అవకాశాలు ఉంటాయి. ఇలా బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచరించడం వల్ల తులరాశి వారికి ఈ యొక్క అక్టోబర్ పదమూడో తేదీ నుంచి కూడా మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఇక నుంచి మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే రాబోతున్నాయండి. దీనివల్ల ఏంటంటే మీరు కోరుకున్న ప్రతిదీ కూడా జరుగుతూ ఉంటుంది. అది కూడా నిస్వార్థంగా కోరుకోవాలండి. ఎదుటి వ్యక్తులకు అది చెడు జరగకూడదు, మీకు మంచి జరగాలి తప్ప ఎదుటి వారికి అది కీడు చేసే విధంగా ఉండకూడదు.
ఇకపోతే పూర్వభాద్ర నక్షత్రంలో బుధ సంచారం తులరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సానుకూల మార్పులను తీసుకొస్తుంది. ఇప్పుడు మీరు ఏ పని తలపెట్టినా కూడా ఈ సమయంలో మీరు ఎలాంటి పని స్టార్ట్ చేసినా కూడా మీకు సానుకూల ఫలితాలు పొందుకుంటారు. జీవితంలో ఆనందం అనేది వస్తుంది. మీరు ఉద్యోగం చేసే చోట విజయాన్ని సాధిస్తారు. మీకు ఈ సమయంలో ఉద్యోగానికి సంబంధించి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ పని అందరితో కూడా మన్ననలు పొందే విధంగా ఉంటుంది. ఇక అదేవిధంగా తులరాశి వారు బుధగ్రహ సంచారం వలన ప్రయోజనాన్ని పొందుకుంటారు. బుధగ్రహ సంచారం వల్ల తులరాశి వారి జాతకంలో మంచి మార్పులు వస్తాయి. ఆదాయంలో భారీ పెరుగుదల సంకేతాలు ఉన్నాయి. చాలా కాలంగా ఉన్నటువంటి మీ సమస్యలు పరిష్కరించబడతాయి. ఇక అదేవిధంగా ఈ కాలంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. ఇది విద్యార్థులకు చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చండి. ఇక పరీక్షల్లో విజయం సాధిస్తారు స్టూడెంట్స్. ఇది తులరాశి వారికి శుభ చాలా అంటే చాలా రకాలుగా శుభాలను చేకూర్చే కాలంగా చెప్తున్నారు పండితులు. మీరు అనుకోవచ్చు ఎన్నో కష్టాలు పడుతున్నా మరి అదృష్టం ఎప్పుడు వస్తుందని. చాలామంది మనలో ఎంతోమంది కష్ట సుఖాలు ఉంటాయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమావాస్య అమావాస్య అనేది వచ్చిన తర్వాత పౌర్ణమి ఎంత సహజంగా వస్తుందో అదేవిధంగా కష్టాలు మనం ఓర్చుకున్న తర్వాత సుఖాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. ఈ ఒక్క సిద్ధాంతాన్ని మీరు నమ్ముకుంటూ ఉంటే ఖచ్చితంగా మీ కష్టం వేస్ట్ కాకుండా ఉంటుందండి. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా సమర్థులుగా నిరూపించుకోగలుగుతారు. ఇక ఆ సమయంలో మీరు అదృష్టం అనేది అప్పుడు చూస్తారండి. అదేవిధంగా ఆ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అది సక్సెస్ అవుతుందండి. ఇక ఈ యొక్క అక్టోబర్ పదమూడవ తేదీన మీరు ఎటువంటి దూర ప్రయాణాలు చేసినా కూడా అది మీకు లాభాలను చేకూరుస్తుంది. ఉన్నత విద్య అభ్యసించే వారికి ఈ రోజు చాలా అనుకూలమైన రోజు అండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువులు లేదా పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇక అదేవిధంగా తులరాశిలో జన్మించిన జాతకులు విదేశీ వ్యవహారాల్లో పురోగతి అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. దాన ధర్మాలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత అనేది నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండటం వల్ల ఏంటంటే మీ మధ్య చక్కటి మంచి అట్మాస్ఫియర్ అనేది మీ మధ్య నెలకొంటుంది. దానివల్ల అందరూ కూడా చాలా హ్యాపీగా గడుపుతారనమాట. నూ నూతన విషయాలు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. వృత్తి వ్యాపారాల్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. మీకు భాగస్వామ్య వ్యవహారాల్లో అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే వ్యాపార వ్యాపారానికి సంబంధించిన భాగస్వాములతో సంబంధాలు చాలా మెరుగుపడతాయండి. జీవిత భాగస్వామితో అన్యోన్యత అనేది పెరుగుతుంది. మీ మధ్య ఉన్న గొడవలు, కలతలన్నీ తొలగిపోతాయి. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా మంచి రోజు అండి, అక్టోబర్ పదమూడు. ఇక సామాజికంగా మీ పరపతి అనేది పెరుగుతుంది. విందు, వినోద కార్యక్రమాలు పాల్గొంటారు. అవునండి, విందులు, వినోద కార్యక్రమాలు పాల్గొనటం వల్ల మీరు ఒకవేళ రాజకీయాలు ఉన్నట్లయితే మీకు ప్రజలకు మధ్య చక్కటి బాండింగ్ ఏర్పడుతుందన్నమాట. ఇక ప్రయాణాలు కలిసి వస్తాయి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టులో సంబంధించిన ఏమైనా కేసులుంటే మీకు అనుకూలంగా ఫలితాలు రావచ్చు. ఇక ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఓర్పుగా ఉండటం చాలా మంచిదండి. కోపాన్ని ప్రదర్శించొద్దండి తులరాశివారు. వీలైనంత వరకు కంట్రోల్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే తన కోపమే తనకు శత్రువు అన్న మాట ప్రతి ఒక్కరు వినే ఉంటారు. అది మీకు కూడా వర్తిస్తుంది. కాబట్టి మీ కోపాన్ని కాస్త కంట్రోల్లో పెట్టుకుంటే, కాస్త అణిచివేసుకుంటే జీవితంలో మీకు ఏవైతే వెనక్కి వెళ్ళిపోతున్నాయో మీ దాకా రాకుండా అవన్నీ మళ్ళీ మీకు వస్తాయి. అది ఏది సక్సెస్ కానివ్వండి, ఏదైనా సరేనండి. సక్సెస్ కూడా సాధించాలన్నప్పుడు మనకు చాలా ఓర్పు ఉండాలి. కోపం లేకుండా చాలా నార్మల్‌గా మీరు ఏ విధంగా అయితే మీకు పీస్‌ఫుల్‌గా ఉంటుందో, ఇప్పుడు కోపం వచ్చిందనుకో పీస్‌ఫుల్‌నెస్ ఎక్కడుంటుంది? స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. కాబట్టి కోపాన్ని అణిచివేసుకోవడానికి, కోపాన్ని తగ్గించుకోవడానికి, కంట్రోల్ చేసుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేయండి. మీకు తెలుసు మీ యొక్క వీక్‌నెస్ వీక్‌నెస్ ఏంటి అనేది. కాబట్టి మన వీక్‌నెస్ మనకు తెలిసినప్పుడు ఆ విధంగా మీరు ఎవరి ఎవరైనా సరేనండి కోపంలో ఉన్నప్పుడు ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారనమాట. కాబట్టి మీ వీక్‌నెస్‌తో ఎదుటి వ్యక్తులు ఆడుకోకుండా చూసుకోండి. లేకపోతే మీరు ప్రారంభించే పనులన్నీ కూడా రాబోయే రోజుల్లో విజయవంతంగా పూర్తవుతాయండి. వృత్తిపరంగా మీకు అంతా కూడా సానుకూలంగా ఉంటుంది. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. వ్యాపారస్తులు లాభాలు ఆర్జిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయం అండి. ఆర్థికంగా కూడా మీకు ఊహించని ధనలాభం అనేది పొందుతారు. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యుత అందంగా చాలా అంటే చాలా చూడడానికి కూడా చాలా చూడముచ్చటగా హ్యాపీగా ఉంటారనమాట. సో చూసారు కదా! ఇక ఈ విధంగా నార్మల్‌గా అందరికీ ఇటువంటి విషయాలు వర్తిస్తాయి. ఇక మరొక విషయం వచ్చేసి అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం తులరాశి వారికి ఇదేనండి జరగబోయేది. ఒక విషయంలో మీ ఇంట్లో ఒక ఒక ఈ విషయం గురించి మీ ఇంట్లో తెలుస్తుందండి. ఆ విషయం తెలిసిన వెంటనే మిమ్మల్ని నిలదీస్తారు మీ ఇంట్లో వాళ్ళు. మరి ఇంతకు ఆ విషయం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. ఎవరైతే తులరాశి వారు అప్పుల పాలయ్యి నానా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి విషయం అనేది మీరు ఇప్పటివరకు ఇంట్లో కుటుంబ సభ్యులు తెలియకుండా మీరు దాచిపెట్టుండొచ్చండి. కానీ ఆ విషయం అనేది అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం సోమవారం రోజున అందరి ముందు తెలుస్తుంది. అది మీ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, ఇంట్లో వ్యక్తుల ద్వారానే చెప్పుండొచ్చు మిగిలిన వాళ్ళందరికీ, ఇంటి చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులు కానివ్వండి, మీ యొక్క వెల్ విషర్స్ కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, మీ యొక్క వ్యాపార భాగస్వాములు ఎవరైనా సరే, లేదంటే మీకు లైఫ్ పార్ట్నర్ ఎవరైనా సరే మీరు చేసిన అప్పుల గురించి మీ ఇంట్లోని వ్యక్తులకు మొత్తం అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. దానివల్ల అందరూ మిమ్మల్ని నిలదీస్తారండి. ఒకవేళ మీరు మీ మీకున్నటువంటి ఎందుకు అప్పు చేశారనే విషయం మీరు కనుక వారికి కరెక్ట్‌గా అర్థమయ్యే విధంగా చెప్పుకుంటే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. లేదు మీకు చెప్పేది ఏంటని మీరు కనుక వారికి తలపోటుగా ఆన్సర్ చెప్తే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించరండి. కాబట్టి కాస్త ఆచితూచి కోపం తగ్గించుకుని మాట్లాడండి. అప్పుడు ప్రాబ్లం ఏమీ ఉండదు. సో చూసారుగా తులరాశి వారు అక్టోబర్ పదమూడున మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.